ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు. అందరము రామనామాన్ని జపింపచేద్దాం, ధర్మాన్ని కాపాడుకుందాం, ధర్మబద్ధమైన జీవితాన్ని పొందుదాం. అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండబడినటువంటి శ్రీరామనవమి కనుక రాబోయే కాలంలో మనం అందరము కూడా అయోధ్య వెళ్దాం, రాముని దర్శిద్దాం, రామతత్వాన్ని మనము తెలుసుకుందాం. పదహారవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి మరియు గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో కుజుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో బుధుడు, శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. simha Rasi వారు చైత్రమాస పూర్ణిమ రోజున ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. simha Rasi లో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే simha Rasi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఏ అక్షరాలు అన్నట్లయితే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వరద simha Rasi జాతకులు. simha Rasi యొక్క అధిపతి రవి. వీరికి రెండవ స్థానంలో కేతు, సప్తమంలోనే కుజుడు శని సంచార స్థితి, ఒకవైపు కుజదోషము, అష్టమంలో బుధుడు శుక్రుడు రాహు సంచార స్థితి, భాగ్యస్థానంలో రవి గురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, ప్రభుత్వ సెక్టార్లో, ప్రైవేట్ రంగ సెక్టార్లో ఉండబడిన వారందరికీ శత్రువులు పొంచి ఉన్నారు. ఎవరు మనవారు, ఎవరు పరాయివారు, ఎవరు మిమ్మల్ని విమర్శిస్తున్నారు, ఎవరు మిమ్మల్ని పొగుడుతున్నారు అనేటువంటిది నిత్యము మీరు గమనించి తీరాలి.
అదే కాకుండా చేస్తున్న సేవారంగ కార్యక్రమాల్లో అనేక మంది విమర్శలకు మీకు సిద్ధమవుతున్నారు. కనుక మీరు మాట్లాడుతున్న ప్రతి మాట రికార్డింగ్ అవుతుందని, సీసీ కెమెరాల్లో మీరు కనపడుతున్నారని చెప్పి, కనుక ఎప్పుడూ కూడా ఆవేశం పనికిరాదు. ధర్మంగా ఉండండి, న్యాయంగా ఉండండి. చిరునవ్వుతో అర్థం చేసుకునే ప్రయత్నం చేయగలిగినట్లయితే అనేక రకాల సమస్యలను తొలగించే ప్రయత్నం అవుతుంది. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందున ఎంతో జాగ్రత్తగా ఉండాలి సుమా. కనుక ఇలాంటి కాల సమయంలో ఎరుపు రంగు క్లాతులో ఒక దోషడు ఎరుపు అన్నాన్ని కలిపి ఎర్రటి వత్తితో దిష్టి తీసి ప్రవహించే నీటిలో వేయడం కానీ, తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర పెట్టడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి.